నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి లలిత శ్రీపతి గారు రచించిన వరలక్ష్మి వంటల ఛానల్ అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ బొరుసు చంద్రరావు స్మారక సహరి ఉగాది కామెడీ కథల పోటీలో బహుమతి పొంది ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగులో సహరి అంతర్జాల వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నా, సీరియస్గా అంది వరలక్ష్మి. తింటున్న ఉప్మా గొంతుకు చుట్టుకుపోగా ఒక గ్లాసు నీళ్లు తాగి, ఏమి ఛానల్ తల్లి భయంగా అడిగాడు విలాపరావు. అసలు అతని పేరు విలాసరావు, కానీ పెళ్ళయ్యాక విలాసం అనేది సముద్రంలో కొట్టుకుపోయి విలాపరావుగా స్థిరపడ్డాడు. వరలక్ష్మికి సోషల్ మీడియా పిచ్చి. రోజు ఒక కొత్త ఐడియా వస్తుంది సోషల్ మీడియాలో పెట్టడానికి. పొద్దున్నే లేచి బ్రష్ మీద పేస్ట్ వేసుకుని, హాయ్ చెలులు, ఇదిగో నా బ్రష్ పేస్టు, నేను పళ్ళు తోముతున్నా అని ఒకటి, కాఫీ కప్పు పట్టుకుని గుడ్డుడే బిస్కెట్ తింటూ గుడ్డుడే అని, భుజాన టవల్ వేసుకుని బాయ్ స్నానం చేసి వస్తా అని పోస్టులు. ఎందుకు పనికిరాని అడ్డమైన వాళ్ళు సూపర్ అదిరింది అని రిప్లై పెడితే పొంగిపోవటం, వాళ్ళు పెట్టే పిచ్చి కామెంట్లకు సమాధానం ఇవ్వటం. ఒకరోజు ఉదయం విలాసం లేచేసరికి హాల్లో మాటలు వినపడుతున్నాయి. ఏమిటా అని చూస్తే చీర కట్టడం ఎలా అంటూ రికార్డు చేస్తోంది. ఓయమ్మో, కొంపలు మునుగుతాయి, ఇలా చీరలు కట్టడం, జాకెట్లు వేసుకోవటం వాట్సాప్లోనూ ఫేస్బుక్లోనూ పెట్టకూడదు అని ఒప్పించేసరికి తల ప్రాణం తోకకొచ్చింది. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వాలి అనే పిచ్చి ఎలా వదులుతుందో తెలీదు. ఇప్పుడేమో యూట్యూబ్ ఛానల్ అంటోంది. నేను వంటల ఛానల్ పెడదామనుకుంటున్నాను అంది వారం. వంటల ఛానలా? నీకు కందిపప్పుకి మినప్పప్పుకి తేడా తెలీదు, ఆవాలకి గసగసాలకి తేడా తెలీదు, నువ్వు వంటల గురించి ఛానల్ పెట్టడం ఏంటి? ఉప్మా చూడు ఎలా ముద్ద కట్టిందో అన్నాడు విలపిస్తూ విలాసం. బావుందా? ఇది గోధుమ పిండి ఉప్మా, కొత్త ప్రయోగం. ప్రయోగశాలలో ఎలుకను చూసినట్టుగా చూస్తూ అంది వరం. గోధుమ పిండి ఉప్మానా? ఎక్కడా వినలేదు. మరదే నా దగ్గర ఇలాంటివి బోలెడు వంటల ఐడియాలున్నాయి. వరండాలో వంటలు అనేది ఛానల్ పేరు. మన ఫ్లాట్స్లో కారిడార్లో వంటలు చేస్తా. మన ఫ్లాట్స్లో వాళ్ళు కూడా వీడియోలో కనిపిస్తారంటే వాళ్లే సబ్స్క్రైబ్ చేస్తారు ధైర్యంగా అంది వరం. వరం, నీ కాళ్ళు పట్టుకుంటానే, నాలుగేళ్లలో పదిళ్ళు మారాము, ఇంకా నా వల్ల కాదు. వంట నేనే చేస్తాను. హాయిగా కాలు మీద కాలు వేసుకుని ఓటీటీలో సినిమాలు చూడు, నా తల్లివిగా అంటూ బతిమాలాడాడు విలాపం.
నేను ఫేమస్ అవుతానని కుళ్ళు నీకు. వంటలు చూపించే వాళ్ళకి వంటలు వచ్చా ఏంటి? నేను ఇప్పటికే మన ఫ్లాట్స్ వాళ్ళకి మెసేజ్ పెట్టాను, ఇవాళ నా ఛానల్ ఓపెనింగ్ అని. ఒక ఫోటోగ్రాఫర్ని కూడా పిలిచాను. ఇష్టమైతే నువ్వు ఉండు, మంచి వంట చేస్తాను తిందువు గాని జాలిపడి చెప్పింది వరం. ఏం వంట చేస్తావు? ఏడుపు గొంతుతో అడిగాడు విలాపం. తోటకూర హల్వా ధీమాగా అంది. ఆహా, అదేం వంటే వరం, అందరూ తిడతారు అన్నాడు విలాపం. ఏదైనా కొత్త రకంగా ఉంటేనే లైకులు ఎక్కువగా వస్తాయి అంటూ ఉండగానే బ్లింకిట్లో వరం ఆర్డర్ చేసినవి వచ్చాయి. ఒక తోటకూర కట్ట, అరకిలో నెయ్యి, పావు కిలో జీడిపప్పు, పావు కిలో బాదాం. అమ్మో, ఇవన్నీ సర్వనాశనం అవుతాయి అని బాధపడ్డాడు. ఏమే వరం, ఎంచక్కా జీడిపప్పు బాదాము ఉత్తివి తిందాము, ఆ పిచ్చి వంట చెయ్యమాక. మొత్తుకుంటున్న మొగుణ్ణి పట్టించుకోకుండా లోపలికి వెళ్ళి మంచి కంచి పట్టు చీర కట్టుకుని నగలు వేసుకుని బయటకు వచ్చింది. అప్పటికే వరండాలో బోలెడు మంది ఆడవాళ్లు మంచి చీరలు కట్టుకుని నగలు వేసుకుని ఎదురు చూస్తున్నారు. వరం బయటకొచ్చి ఫోటోగ్రాఫర్కి సైగ చేసి చక్కగా అలంకరించిన పొయ్యి దగ్గరికి వెళ్ళి మిగిలిన ఆడవాళ్ళని కూడా పిలిచి, ఇదిగో చెలులు, ఇప్పుడు మనం చెయ్యబోయే వంట తోటకూర హల్వా అని చెప్పగానే వాళ్ల ముఖాల్లో భయంతో కూడిన ఆశ్చర్యంతో కలిసిన వణుకు కనిపించింది. ఇప్పుడు దానికి కావలసిన సామాను చెప్తాను. అరకిలో నెయ్యిలో పావు కిలో జీడిపప్పు, పావు కిలో బాదం పప్పు వేయించి పక్కకు పెట్టండి. అందులోనే సన్నగా తరిగిన తోటకూర నాలుగు స్పూన్లు వేయించి పక్కకు పెట్టండి. అరకిలో పంచదార ముదురు పాకం పట్టి అందులో జీడిపప్పు, బాదం పప్పు, తోటకూర వేసి స్టవ్ ఆపండి. తినేటప్పుడు మీకు నచ్చకపోతే తోటకూర తీసేసి తినండి. అలా చెప్తూ పంచదార పాకంలో నెయ్యి, బాదాము, జీడిపప్పు అన్నీ వేశాక పైన తోటకూర వేసి స్టవ్ కట్టేసి, అబ్బా ఎంత మంచి వాసనో, టేస్ట్ చూడండి అని పక్కనున్న సంచకు పెడుతూ ఉంటే పంచదార గడ్డకట్టి దిమ్మలా అయింది. ఆ పదార్థం చెంచాకి రావటం లేదు. ఆవిడ తెలివిగా నాలుకకు రాసుకుని, ఆహా అద్భుతం వరం అంది. పాపం సంధ్య అమాయకపు మాటలు నమ్మిన అనిత రుచి చూడటానికి ఉబలాట పడుతూ ముందుకొచ్చింది. వరలక్ష్మి తోటకూరతో ఒక చెంచా నోట్లో పెట్టగానే పాపం అనిత వ్యాక్ అంటూ వాంతి చేసుకుంది. వెంటనే వరం కట్ అంటూ వీడియో ఆపించి, ఏంటనిత కొంచెంసేపు ఆపుకోలేవా అని అరిచింది. సఖులు, రేపటి మన వంట కాకరకాయ బర్ఫీ, దానికి తగ్గ సరుకులు చెప్తాను, రేపటికి మీలో ఒకరు రెడీగా పెట్టుకోండి. కిలో కోవా, అరకిలో పంచదార, పావు కిలో జీడిపప్పు, పావు కిలో బాదం పప్పు, అరకిలో నెయ్యి, రెండు కాకరకాయ ముక్కలు. మన వరండాల వంట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని వీడియో అప్లోడ్ చేసింది.
సరే, ఇప్పుడే వీడియో అప్లోడ్ చేశాను, మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి అంటూ హడావుడి పెట్టింది. ప్రతి సెకండ్కి ఒకసారి చూసినా గంట తర్వాత కూడా ఒక్క లైకు లేదు. పైగా తోటకూర హల్వా ఏమిటే నీ బొంద, రేపు కాకరకాయ బర్ఫీనా అంటూ తిడుతూ కామెంట్స్ పెట్టారు. అప్పటికి అనిత అంది, కొంచెం అందరూ తినగలిగే వంటలు చెప్పొచ్చు కదా, లైకులు రాకపోయినా కనీసం హాయిగా తింటాం అని. లైకులు లక్షల్లో వస్తే డబ్బులు కూడా అలానే వస్తాయి. మరి నీ భాగం డబ్బు కావాలా వద్దా? స్వీట్ కావాలా? కూరగాయల రసాలు, కాకరకాయ రసాలు వీడియోలు చూడు, ఎంతమంది చూస్తారు? అందరూ తాగుతారా ఏంటి? మనకు లైకులు కావాలి అంటే ఇలా హట్కే వంటలే చూపించాలి అన్న వరలక్ష్మి మాటలకి అనిత నోరు మూతపడింది. స్ట్రాబెర్రీ పులావ్, బీట్రూట్ ఆవకాయ, వంకాయ జెల్లీ లాంటి వింత వంటకాలు పెట్టినా లైకులు వ్యూసు రాకపోగా తిట్లు వస్తున్నాయి. తన మీద ఎవరో భయంకరమైన కుట్ర చేస్తున్నారని అనుమానం వచ్చింది వరానికి. వరలక్ష్మికి పట్టుకున్న ఈ పిచ్చిని ఎలా వదిలించాలో తెలియక గిలగిలా కొట్టుకుంటున్నాడు విలాపం. ఛానల్ వారోత్సవం సందర్భంగా ప్రత్యేకమైన వంట అని మందార పూల కూర, మామిడాకుల పచ్చడి చేస్తానని ముందే అనౌన్స్ చేసింది. మర్నాడు చెలులు సఖులతో వంట మొదలు పెడదామని స్టవ్ వెలిగించగానే జరిగింది అనుకోకుండా ఆ ఘటన. ఫ్లాట్స్లో ఉండే అన్నలు తమ్ముళ్ళు పది మంది కర్రలు కత్తులే కాక రాజమౌళి బోయపాటి సినిమాల్లో చూపించే వింత వింత ఆయుధాలు పట్టుకుని వచ్చారు. వాళ్ళొస్తున్న సంగతి తెలిసిందేమో విలాపం కూడా అక్కడే ఉన్నాడు. ఆ వచ్చిన వాళ్లల్లో కొరటాల సినిమాలోని విలన్ లాంటి ఓ అన్న, ఏమిటమ్మా తా జంట కోతి వనమంతా చెడిపిందన్నట్లు నువ్వు వంట చెయ్యవు, చక్కగా వండిపెట్టే మా ఇళ్లల్లో ఆడాళ్లని పాడు చేశావు. వాళ్ళు వంటలు మానేసి కొత్త చీరలు కొనటము తయారవటమే సరిపోతుంది. ఒక్కో రోజు ఒకళ్ళ చేత సరుకు తెప్పిస్తున్నావు, అవన్నీ బూడిదలో పోసినట్టే. మామిడాకులు పచ్చడి చేస్తావా? నేను జిల్లేడాకుల హల్వా గన్నేరుకాయల కూర చేశా, తింటావా చేస్తావా అని ఉరిమాడు. ఆ ఫోటోగ్రాఫర్ అన్నీ వీడియో తీస్తున్నాడు. వద్దు వద్దు అని వరం సంజ్ఞ చేసినా పట్టించుకోకుండా, ఏయ్ ఆడంగులు, ఇంకా ఏంది గుడ్లు అప్పగించి చూస్తుండారు? ఇంటికి పోయి సరిగ్గా వంటలు చెయ్యుండ్రి, లేదంటే మీకు ఇవే తినిపిస్తా అని అరిచాడు. దెబ్బకుఠ ఆడాళ్ల ముఠ ఒక్క పిట్ట కూడా లేకుండా మాయమైపోయారు. కొత్తగా కొన్న గద్వాల చీర గొంతుల్లో కుక్కుకుని సినీ ఫక్కీలో లోపలికి పరిగెత్తింది వరం. పోనీలే వరం, ఆయన అసలే పెద్ద రౌడీట. కొన్ని రోజులు ఈ సోషల్ మీడియా గోల మానేసి హాయిగా ఉండు, నేను నీకు అన్నీ చేసి పెడతాను, హాయిగా తిని టీవీ చూసుకో అనునయంగా చెప్పాడు విలాసం. ఎన్ని కలలు కన్నాను, నేను ఫేమస్ అవుతూ ఉంటే తట్టుకోలేక ఎవరో కుట్ర పన్నారు ఏడుస్తూ అని అలానే కుమిలిపోతూ పడుకుంది వరం. మర్నాడు పొద్దున్నే విలాసం లేచి కాఫీ కలిపి నోట్లో పెట్టుకోబోతూ ఉంటే వరం పెట్టిన పెద్ద పొలికేక వినిపించి పరిగెత్తాడు.
సెల్ ఫోన్లో ఓ వీడియో చూస్తూ ఓ ఓ అని ఏడుస్తోంది వరం. ఏమైందే కంగారుగా అడిగాడు. మాట్లాడకుండా సెల్ ఇచ్చింది. నిన్న జరిగిన గోలంతా సోషల్ మీడియాలో పెట్టాడు ఆ ఫోటోగ్రాఫర్. పోనీలే వరం, అవన్నీ పట్టించుకోకు, నాలుగు రోజులు అయ్యాక ఎవ్వరూ పట్టించుకోరు, మర్చిపోతారు అందరూ అన్నాడు తేలిగ్గా. నువ్వు పిచ్చోడివి, అవన్నీ ఎవడు పట్టించుకున్నాడు? వ్యూసు లైక్లు చూడు లక్షల్లో ఉన్నాయి. ఈ వీడియో నేను పెడితేనైనా బాగుండేది అని ఏడుస్తున్న వరాన్ని చూసి ఏం చెయ్యాలో తెలియక ఉన్న నాలుగు వెంట్రుకలు పీక్కున్నాడు విలాసం. ఇంకా నయం ఆ మగవాళ్లను నేనే పిలిచానని, ఆ వీడియో నేనే పెట్టమన్నానని తెలిస్తే చంపేస్తుంది అనుకుంటూ మరో గదిలోకి పరిగెత్తాడు విలాసం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.